పాలలాగా తెల్లని ద్రవము ఈ స్ప్రే పంపులో, ఛార్జింగ్ స్ప్రే పంపులో పోస్తున్నది. ఇది ఇది రసాయన మందు. ఇది ఇది వచ్చేసి బెండ చేనికి, కాయ పుండుకి, అదేవిధంగా బూడిది రోగానికి, ఆకుముడతకి సంబంధించిన మందంట ఇది.
ఇది ఏమేమి రోగానికి?
బూడిద రోగం, ఇది కురుపు, పుండు పుట్టింది.
కాయ కురుపు వచ్చిందా, పుండు వచ్చిందా, బూడిద రోగానికా? ఆకు ముడత గిట్లా పనిచేస్తుందా? ఇది ఏం మందు ఇది?
వాడు ఉంది ఏమో.
డ్రమ్ములో పన్నెండు పంపులకు వచ్చేంత వాటర్ని వేసుకొని ఈ యొక్క రసాయన మందులు ఇందులో కలుపుకోవడం జరిగింది. ఈ రసాయన మందులు వచ్చి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అంట. అది కుల్లా తీసుకొచ్చినంట, అది డ్రమ్లో కలిపిన మిశ్రమాన్ని. ఇంకోటి ఏంటంటే ఇగో ఇది ఎస్ఎల్ఆర్ ఫైవ్ ట్వంటీ ఫైవ్, ఇది ఒకటి లిక్విడ్. అదేవిధంగా ఇగో ఇది ట్రోయ్, ఇది ఒకటి లిక్విడ్. ఇవన్నీ కలిపి ఈ డ్రమ్లో కలుపుకోవడం జరిగింది. డ్రమ్లో కలుపుకొని అవి పన్నెండు పంపులకు సరిపడంత ఛార్జింగ్ పంప్, అది పన్నెండు పంపులకు సరిపడంత మిశ్రమాన్ని ఇలా కలుపుకున్నారు. ఇది సేమ్ పాలలాగానే ఉంది తెల్లగా. ఇది ఏ రోగానికి సంబంధించిందంటే, ఈ యొక్క మందు దేనికి కొడుతున్నా అంటే రైతు అక్కడ కనిపిస్తుంది కదా, అవా అక్కడ ఇది ఏ రోగానికి కొడుతున్నా అంటే ఆకు ముడత, అదేవిధంగా బూడిద రోగము. ఈ కాయ పైన పుండు పుండు వస్తుంది అనమాట. ఈ బెండకాయ పైన చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసిరు కదా, కురుపులు కురుపుల్లాగా ఇగో ఇట్లా ఇట్లా వచ్చేసి ఇగో దీనికి చూపిస్తాను. ఇగో ఇక్కడ కనిపిస్తుంది, ఇగో ఇది కూడా ఇంగో ఇట్లా దీనికి ఇగో ఇక్కడ కనిపిస్తుంది, క్లియర్గా ఉంది చూడండి. ఇగో దీనికి ఇట్లా కురుపులు కురుపులు ఇగో ఇక్కడ ఇగో ఇక్కడ స్టార్ట్ అవుతుంది తెల్ల తెల్లగా. ఇట్లా ఇట్లా కావడం వల్ల మార్కెట్లోని ఈ యొక్క కాయలకు డిమాండ్ ఉండదు. ప్లస్ బూడిద రోగం, ఇగో ఇట్లా ఆకుముడతకు, ఇట్లా ఆకుముడత వచ్చిన దానికి బూడిద రోగం అంటే చూపిస్తాను. ఇదిగో ఇట్లా అవుతుంది అనమాట, మచ్చలు మచ్చలు బూడిద బూడిద, ఇగో తెల్లగా ఇట్లా, ఇగో ఇట్లా బూడిద రోగం అంటారు దీన్ని. ఇగో ఇట్లా తెల్లగా ఉంటుంది, ఇట్లా ఇట్లా అవుతుంటుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇక్కడ అవి అది అక్కడ ఆకులు అగో అట్లా తెల్ల తెల్లగా బూడిద బూడిద అవుతుంది అనమాట.
పక్షులు రెట్టలేసినట్టు తెల్ల తెల్లగా సుక్కలు సుక్కలు అవుతుంటాయి అనమాట. ఇలా కావడం వల్ల ఆకులోని రసాయనం అంతా పీల్చుకొని
కాపు అనేది తగ్గుతుంది. దోమ అనేది వ్యాపించి రాను రాను కాయకు రంధ్రం చేసి కాయను కూడా పాడు చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తతోని స్ప్రే అనేది చేసుకోవాలి.